అందరికీ నమస్కారం. నా పేరు జాషిక. నేను రెండో తరగతి చదువుతున్నాను. నేను తెలుగు ఒక నేను తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని చెప్తాను. ఏ పని ఏ పని సాధించాలన్నా దృఢమైన సంకల్పం అవసరం. అటువంటి సంకల్పంలో అటువంటి సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి అంటే ముందుగా భాష అవసరం. అటువంటి భాషలలో తేనె కంటే తీయనిది తెలుగు భాష ఎంతో మధురం. ఇలాంటి ఇలాంటి మధురమైన భాషను మనం నేర్చుకుందాం. తెలుగుని నిర్లక్ష్యం చేస్తే మనలోని భావాన్ని స్పష్టంగా తెలియచేయలేము. మనమంతా ఇంగ్లీష్ భ్రమలో పడి తెలుగుని నిర్లక్ష్యం చేయడం తగదు. వినడం, మాట్లాడడం, చదవడం, గుర్తించడం, రాయడం, పలకడం వంటి అంశాలు విద్యార్థుల మానసిక ఎదుగుదలకి దోహదం చేస్తాయి. దేశ భాషలందు తెలుగు లెస్స అని మనం గొప్పగా చెప్పుకోవాలి. తెలుగు భాష తెలుగు భాష మాట్లాడేవారు ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా ఏ దేశానికి వెళ్ళినా సరే కనిపిస్తారు. ప్రపంచంలో పద పదిహేడవ స్థానంలో తెలుగు నిలిచిపోయింది. అలాంటి తెలుగు భాష మన మాతృభాషగా అవ్వడం మనం గర్వించాలి. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు చిన్మయి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మీ ముందు నిలబడి తెలుగు భాష దినోత్సవ గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. తెలుగు అనే పదంలో ఎంతో మాధుర్యం ఉంటుంది. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనంతో నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. తెలుగు అనే పదం ఎంతో మధురంగా ఉంటుంది. బ్రిటిష్ వారు తెలుగుని ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని పిలిచారు. శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్త మాల్యదలో దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. తెలుగు భాష ద్రావిడ భాషలలో నుండి పుట్టింది. పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో తెలుగు భాషను అధికారిక భాషగా మార్చారు. విద్యను బోధించడం అనేది మాతృభాషలో నేర్పించాలని గాంధీజీ గారు చెప్పారు. అలాగే మాతృభాష మన ఎంతో గొప్పది అని రవీంద్రుడు కూడా అన్నారు. మన తెలుగు భాషను నేర్చుకోవడానికి ఎంతోమంది విదేశీయులు ముచ్చట పడ్డారు. తెలుగు అనే భాష చాలా మధురంగా ఉంటుంది. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదములు.
అందరికీ శుభోద శుభోదయం. ఈరోజు మనం తెలుగు భాష అందరికీ శుభోదయం. తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు తెలుగు భాషకి మూల పురుషుడైనటువంటి గిడుగు రామమూర్తి పంతులు గారు ఎంతో కృషి చేసి సవర భాషలో ఉన్నటువంటి భాషను, ప్రాచీన భాషలో ఉన్న భాషను తెలుగు భాషలోనికి అనువాదం చేసి ఈరోజు మనం ఇంత స్వచ్ఛంగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము అంటే అది ఆయన చలవే అని చెప్పాలి. దానికి మన శ్రీకృష్ణదేవరాయలు కూడా విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఆయన కూడా చాలాసార్లు చెప్తూ ఉంటారు, దేశ భాషలందు తెలుగు లెస్స, అన్ని భాషల కంటే తెలుగు చాలా అమృతం వంటిది, మాతృభాష, మన మాతృభాష అవ్వడం మనం చాలా అదృష్టవంతులం. ఇలాంటి మాతృభాషలో మనం జన్ ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో జన్మించడం అనేది మనం ఏనాడు చేసుకున్నటువంటి పుణ్యఫలంగా భావించాలి. మనం తియ్యనైన భాష అంటే తెలుగు మించినటువంటి భాష లేదు అని చెప్పాలి. మన తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. తేనెల తేటల తెలుగు భాష, ఇంత మంచి భాషను ఏ అన్ని భాషలు ఉంటాయి కానీ ఇలాంటి తెలుగు భాష మాత్రం ఉండడం అనేది చాలా అరుదు. అలాంటి తెలుగు భాషలో మనం జన్మించడం, మనం మాట్లాడడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. Thank you.
నా పేరు నాగశ్రీకళ. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను గిడుగు వెంకట రామ్మూర్తి గారి గురించి చెప్పదలుచుకున్నాను. గిడుగు వెంకట రామ్మూర్తి తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడు. ఈయన ఆగస్ట్ ఇరవై తొమ్మిది పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మి శ్రీ శ్రీకాకుళానికి ఉత్తరాన ఇరవై మైళ్ళ దూరంలో ముఖలింగ క్షేత్రం దగ్గర సరుబుజ్జిలి అనే మండలంలో పర్వతాల పీఠ గ్రామంలో జన్మించారు. ఈయన జయంతి సందర్భంగా మనం తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాము. వీరి తల్లిదండ్రులు వీర్రాజు, వెంకమ్మ. వీర్రాజు పర్వతాల పీటలో రెవెన్యూ అధికారిగా పనిచేసేవారు. గ్రాంధి భాషలలో ఉన్న తెలుగు వాచకాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంతో భాషలో ఉన్న అందాన్ని, విలువను తెలియజేసిన మహనీయుడు. ఆంధ్రదేశంలో వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడు, బహుభాషావేత్త, శాస్త్రవేత్త, చరిత్రకారుడు. పద్దెనిమిది వందల ఎనభైలో పర్లాకిమిడి సంస్థానంలో ఉపాధ్యాయుడిగా జీవితం మొదలుపెట్టారు. అప్పటి నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు పర్లాకిమిడి సంస్థానంలో విద్యకు సంబంధించిన బాధ్యతలు నెరవేర్చారు. పంతొమ్మిది వందల పదమూడులో ప్రభుత్వం వీరికి రాతు హే రాతు సాహెబ్ బిరుదును ఇచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం కైజర్ ఏ హింద్ బిరుదుతో గౌరవించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వకళా పరిషత్తు కళా ప్రపూర్ణతో గౌరవించింది. ఈయన జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభైలో మరణించారు. ధన్యవాదాలు.